హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే మా పత్తి చేను దగ్గరికి వెళ్తా వెళ్తా ఉన్నాం అనమాట. ఒక పది ఇరవై రోజుల నుంచి పత్తి ఏరుతా ఉన్నారు అనమాట. ఎప్పటికీ కూలర్లు వస్తా ఉన్నారు.
మా అమ్మ వాళ్ళు పత్తి ఏరుతూ ఉన్నారు. మా అమ్మ వాళ్ళు పత్తి ఏరుతా ఉన్నారు. అయితే పత్తి ఏరి కైకిలలో పిలిపించి రోజు ఏర్పిస్తూ ఉన్నారు అనమాట. అయితే రోజు మాకు వాళ్ళు పనికి వస్తున్నారు పనికి వస్తున్నారు అన్నట్టు. అయితే వాళ్ళు కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉండడానికి అని చెప్పి ఇట్లా ఇది ఈ కళ్ళు అయితే మా అమ్మ కోసం ఈ స్ప్రైట్, థమ్స్అప్, ఇంకా ఎగ్ పఫ్, కర్రీ పఫ్లు అనేది తీసుకెళ్తున్నాం అనమాట. సరదాగా అట్లా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది కొంచెం అట్లా ఎట్లా ఫీల్ అవుతారు,
ఇంకా వాళ్ళు ఎప్పటికీ తినేది కాకుండా కొంచెం వెరైటీగా ఏదైనా రైస్ లాంటిది ఏదైనా ప్రిపేర్ చేద్దాం అనుకుంటే వాళ్ళకి కామన్, ఎప్పటికీ అన్నం తింటూ ఉంటారు కదా. ఇవైతే ఎప్పుడు తినుండరు. వాళ్ళ మన్మరాళ్ళకో మన్మళ్ళకో లేకపోతే వాళ్ళ కూతుర్లకో ఇప్పించుంటారు ఎగ్ పఫ్లు కానీ స్ప్రైట్లు థమ్స్అప్లు కానీ. వాళ్ళు ధైర్యం చేసి తాగరన్నట్టు. అందుకని చెప్పేసి అట్లా రిఫ్రెష్మెంట్ కోసం అని చెప్పేసి తీసుకుపోతా ఉన్నాము. మా అత్తమ్మకు మాత్రం ఈ కూల్ డ్రింక్స్లు ఎగ్ పఫ్ల కన్నా కొంచెం కళ్ళంటే బాగా ఇష్టము. అందుకని చెప్పేసి నడుస్తూ ఉన్నాము.
అందుకనే కళ్ళు తీసుకున్నాం అనమాట. ఇక దాన్ని నడుస్తాను మేము ఇద్దరమే. మా పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇక మాకు నా వర్క్ అయిపోగానే ఇట్లా బయలుదేరి ఇట్లా వస్తున్నాం అనమాట. ఒకసారి చూద్దాం ఇక వీళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది. పోదండి.
అంత దూరంలో ఉన్నారు, వెళ్తా ఉన్నాము. ఇటంతా పత్తేరుడు అయిపోయింది. అత్తమ్మ బాగున్నారా? అందరు మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం. మంచిగా ఉన్నాడు. ఇంకా మీకోసమే
ఎగ్ తింటావా? ఎగ్ కొడుగుడ్డు తింటావా?
కోడిగుడ్డు తింటావు కదమ్మా.
ఓకే. కొడుగుడ్డు తినని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మా అత్తమ్మ సోమవారం
సోమవారం.
ఎగ్ పప్పు.
పుట్టినరోజా? పెళ్లి రోజా?
పెళ్లి రోజు కాదు, పుట్టినరోజు కాదు, ఒకసారి మేము ఇక్కడ రావాలనుకున్నాం, అట్లా ఇవ్వాలనుకున్నాం అనమాట.
అందరికి చేతున్న దావ తీస్తాను అనుకున్నారా?
అవునమ్మా.
అత్తమ్మ నీకు
కర్రీ ఉందమ్మా, కర్రీ కర్రీ ఉంది. ఎగ్ వద్దా?
నీకు కూడా ఎగ్ తినవమ్మ. అత్తమ్మ మీరు కూడా
చిన్నప్పుడు పిల్లగాడు మాట్లాడేది పెద్ద పెరిగిన కాంచి మాట మాట్లాడేది.
ఎగ్.
ఈ పిల్లగాడు చిన్నప్పుడు అమ్మ అమ్మ అనేది ఇక అమ్మ లేదు గుమ్మ లేదు.
అయ్యో
పెద్ద వచ్చిన వాళ్ళు అమ్మని మర్చిపోయాను.
ఇది ఇది కూడా ఎగ్గుదే.
ఆ.
అంటే వట్టి తక్కువ ఉన్నాయేమో వాళ్ళ దగ్గర తక్కువ ఉన్నాయని.
ఆ.
ఇది కూడా ఎగ్గుదే. అతనికి ఇచ్చిన ఇంకోటి అతను రెండెండు, మీరు తక్కువ మంది ఉన్నారని తర్వాత తెలిసింది అన్నట్టు, అందుకని రెండెండు తీసుకోండి. అమ్మకు ఒకటే పాపం, అమ్మకు ఒకటే పాపం అయినా కానీ
మీ అమ్మ ఉపాసం ఉన్నది అలా.
ఏ వెరైటీ అయినా సోమవారం సోమవారం అయిపోతా ఉన్నది అదన్నమాట. ఇంకా అందరూ నేను బక్క పడ్డాను మస్తు బాధపడతా ఉన్నారు, అట్లుంటది అనమాట. అప్పుడప్పుడు వస్తూ ఉంటా కదా, మాట్లాడుతూ ఉంటా అదన్నమాట. ఇంకా మా బిడ్డ బక్క పడ్డది అని ఇప్పుడే పిన్ని బాధపడతా ఉంది.
సరదాగా చైనల ముచ్చట్లు ఏంటక్క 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 ముచ్చట్లు బాగా సాగుతుంటాయి. ఇట్లా ఒక్క తర్వాత ఒక చైన్ల పత్తి ఏరుతూ ఉంటారు. పక్కబండి సాలలు ముచ్చట్లు కథలు కార్ఖానాలు అన్నీ నడుస్తూనే ఉంటాయి.
పక్కల చేనులో ఓ మనిషి అయితే పట్టించినట, మనిషి అయితే పట్టించలేదట, అదే సోది అనుకుంటాను.
ఏమైందమ్మా?
ఏమైంది అత్తమ్మా?
పక్కల చేనులో ఓ మనిషి అయితే పట్టించిండట, ఇంకో మనిషి ఎందుకు తీసుకోవాలి, నీ బిడ్డ ఎందుకు తీసుకోవాలి, నువ్వు పట్టిన పట్టక పొమ్మన్నారట.
అయ్యో
సపరేకల్లా కొట్టిండట, వాళ్ళ బిడ్డ దోదా పెడుతుంది నువ్వు ఏరవని.
ఆహా, అయ్యో.
అయ్యో,
ఇట్లాంటి అన్ని సరదా ముచ్చట్లన్నీ మాట్లాడుకుంటూ పని చేస్తా అంటేనే పని మీద అరే పని చేస్తానమనే అలసట తెలియదు. ఏదో ఒక ముచ్చట్లు ఏదో ఒక టాపిక్ అనేది నడుస్తూ ఉంటది అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ ఉన్నది. అమ్మ మరి ప్రభు
ఈ అమ్మ ఎప్పుడైనా బాగా మాట్లాడుతుంది, చాలా చాలా కూడా బాగా మాట్లాడుతుంది.
మన్మల చిన్నప్పుడేమో మంచిగా అమ్మ అమ్మ అనుకుంటా మాట్లాడేది.
ఆహా, ఆమ్మని ఆమ్మ ఆమ్మ అని అడిగింది అన్నట్టు.
అమ్మ అనేది మాట్లాడు
మాట్లాడతలేడు.
ఎందుకు ఈ అమ్మతో మాట్లాడతామా అని
మాట్లాడతాం మరి.
మాకు మాటలు కలిసినాయి ఎప్పుడో.
చిన్నప్పుడు మనవాడు మంచిగా మాట్లాడపోయేదానవ్వా, పక్క పంట వచ్చిన కాంచి బంద్ పెట్టిండు.
అయ్యో
ఎక్కువ నువ్వు కలుస్తలేవు,
కలిసినా కూడా మాట్లాడు, కాదు కంటి ఖర్చు తీస్తాడు షూటింగ్.
పెద్దోడు ఆయన మాట్లాడతలేడు.
మరి అమ్మ ఏ ఎట్లున్నావు అమ్మ, తాత ఎట్లున్నావు, నువ్వెట్లున్నావు, లాగులు కుడుతీవి, అంగిలు కుడుతీవి, పిల్లగాని
యాద్ చేసుకుంటాడు. చిన్నవా పుట్టిన లాగు లంగిలు లొడాసు లొడాసు మా అమ్మమ్మ ఇట్లా కుట్టించేదని యాద్ చేసుకుంటాడు.
కుట్టుతీవి. ఒక్కనాడు మరి మనవరాలు అడుగుతుంది పాపం చూస్తే.
ఉన్న బట్ట అంతా పెట్టి కుడుతుంది.
అమ్మ మరి ప్రభుత్వం మారింది కదా, ఆడోళ్ళకి ఫ్రీ బస్ అట, మనం ఎటుపోయినా బస్ ఛార్జ్ లేదట. బస్సులు ఎక్కినావా మరి?
ఎక్కలేదు.
ఎందుకట్లా?
ఇంక మేము ఇంక ఎక్కడికి పోతాం? పత్తానే పిలవట మీ అత్త.
మా అత్త పిలిచింది కరెక్టే, ఫ్రీ బస్ అన్న వల్ల బిడ్డ దగ్గరకో లేకపోతే కొడుకు దగ్గరకో ప్రయాణం చేయాలి కదా.
ఏడా ఇక పత్తేరుడు, ఇక్కడ పత్తేరుడు కొంచెం పైసలు ఎక్కువ తక్కువ ఉండాలి కదా.
చేస్తాం చేస్తాం ఇక పోతాం.
ఇదే టైం ఇదే టైం మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, ఈ సీజన్ ఉంటది.
ఇప్పుడే పెట్టిల్లు ఇక చూపెడతారు ఇలా తడాగా. ఇప్పుడు ఎండాకాలం రాని అన్ని అయిపోగానే అటు ఇటు తిరుగుతూనే ఉంటారు ఇక.
అప్పుడు
ఆహా, ప్రయాణాలు చేస్తూనే ఉంటారు.
ఇక పోదాం అనుకుంటాను.
అయ్యో పోతాం,
మరి కొన్ని బస్సులకు ఉన్నదట, కొన్ని బస్సులకు లేదట. మరి నువ్వు ఫ్రీ బస్సులు ఎక్కుతావా లేదా పైసలు పెట్టే బస్సులు ఎక్కుతావా?
పిరి బస్సులు ఎక్కుతాం.
ఫ్రీ బస్ ఎక్కుతావా? ఎంతసేపు అయినా ఓకేనా?
ఎంత
రోజంతా అల్లబడిపోయినా సరేనా? అట్లా.
ఇలా సరదా సరదాగా ఎవరి పని వాళ్ళు చేస్తూనే ఉంటారు అనమాట, చేస్తూనే ఉంటారు పొద్దున్న దాకా. పొద్దున ఎన్ని గంటలకమ్మా? తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరకి ఇక్కడ చేరుకుంటారు. తొమ్మిదిన్నర చేరుకొని సాయంత్రం నాలుగైదు వరకు, నాలుగైదు గంటల వరకు చేస్తూనే ఉంటారు అన్నట్టు.
ఐదు గంటల దాకా
ఇట్లా పత్తి ఇట్లా పత్తి ఉంటుంది అన్నట్టు.
అయితే ఇప్పుడు అత్తమ్మ స్పందన తెలుసుకుందాము. అత్తమ్మ, మరి ఫ్రీ బస్లా ప్రయాణము ఎప్పుడు చేయబోతారు? మీరు చేయలేదని నాకు అర్థమైంది.
చేయలేదే, కానీ ఫ్రీ బస్సులో పోదామంటే వీని కారు ఉన్నది, వీని కార్లు ఎక్కడ తీసుకుపోతారో మనలా అని అనుకుంటాను మేము. లేకపోతే నువ్వు నేను సపరేట్
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అట్లా కాదు, ఫ్రీ బస్సు ఎట్లా పోడంటే మా మీరిద్దరు బస్సులు రండి, మేము కార్లో పోతాం, ఎందుకంటే మాకు ఫ్రీ లేదు కదా.
ఇక ఒకవేళ కార్లో ఎవరు పట్టకపోయినా మా మామయ్యని బస్సుకు రమ్మని పంపిస్తుంది మా అత్తమ్మ. ఇక ఈ కాడ నుంచి అందరూ వాళ్ళు అత్త కావచ్చు ఫ్రీ అని, బావని ఒక్కరు పోవాలంటారు కావచ్చు, లేకపోతే పిల్లల మందిని తోలిస్తాం, ఎందుకంటే అల్లరి అల్లరి ఆగమాగం చేస్తారు కదా, అందుకని.
కానీ పిల్లలకి పైసలే కావచ్చు.
అవునవును.
మిల్కి పైసలు లేవు, మిల్కి లేవు.
లేవా?
ఆడపిల్ల పుడితే చాలు, ఈ కంచెలు ఆడపిల్లలే పుట్టాలి, ఆడపిల్ల పుడితే చాలు ఫ్రీ బస్సులు.
అవునవును, ఇప్పుడు అట్లనే ఉన్నది. మహాలక్ష్మి అని, మహాలక్ష్మి అది లక్ష గృహలక్ష్మి అట, మహాలక్ష్మి అట, మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు గృహలక్ష్మి అట.
గృహలక్ష్మి కూడా, గృహలక్ష్మికి ఇరవై ఐదు వందలట.
అరే మొగోళ్ళు ఎందుకు పుట్టినాం అనిపిస్తాను ఇప్పుడే. అరే మాకేం రాకపోయా ఇదేంది
ఈ కంచెలు ఆడపిల్లలు వస్తలే లక్కి.
తాతలేంది నేను ఎట్లా పోతా?
కదా, పోలేవు కదా. ఇక్కడ ఆ టికెట్ అక్కడ కొడతారు కావచ్చు.
అంటే అమ్మ అమ్మ ఇప్పుడు తాతకు కూడా ఫ్రీ బస్ కావాలంటాను. అందరినీ ఫ్రీ అయితే ఇక ప్రభుత్వం ఎట్లా గడవాలి మరి? ప్రభుత్వంకి ఎట్లా మరి?
నేను ఒక్కదాని పోవాలంటే పోతానా?
కాదు,
పోదు. అవును, ఆలోచించనుండే ఇది కూడా. నాకే బాగా అనిపిస్తుంది, కారు అమ్ముకుంది ఎప్పుడో బస్సులో లేదు కదా.
ఇక పెట్రోల్ మోసం లేదన్నా, ఇక బస్సులో పడి తిరుగుడు.
అవునవును, ఇదంతా ఇచ్చినందుకు పెట్రోల్ రోజుకో లీటర్ పెట్రోల్ ఇచ్చినా మంచిగుండు.
అయ్యో
నాకు నేను తిరుగుతా.
అవునవును.
ఎంతగానో ఆశ ఉంటుంది. అరే మనం చేసే కష్టం అంతా ఏం చేసుకుంటాం, మనం కూడా చేసి కష్టం చేసి కొంత కొంత మనం కూడా ఖర్చు చేస్తే
అందరికి కూడా ఫ్రీ వస్తుంది కదా, మాకు కూడా ఏదైనా అత్తే మంచిగుండు అని అట్లా సంబరం.
మీకెందుకు ఫ్రీ? ఇక మాకు ఇచ్చిన ఫ్రీ చాలు, మాకు ఇచ్చిన ఫ్రీ మా ఎంబడి మీరు వస్తే ఒక టికెట్ పెట్టుకుంటే అయిపోద్ది.
ఈ కంచెలి పుడితే ఆడపిల్లే పుట్టాలి అన్నట్టు అవుతుంది గవర్నమెంట్. ఆడపిల్లే అదృష్టం. లక్ష రూపాయలు ఏది పెళ్లి అయితే లక్ష రూపాయలు ఇస్తుంది అమ్మ.
తులం బంగారం.
ఆ తులం బంగారం అట, లక్ష తులం బంగారం, అది కూడా నయం అనిపించింది.
ఈ ఐదు సంవత్సరాల్లో మిల్కి పెళ్లి చేయాలి మనం.
ఎందుకంటే
లక్ష తులం బంగారం మా మిల్కి ఎన్ని ఏళ్ళే ఉన్నది, మా మిల్కి పెళ్లి చేద్దామని చూస్తాను మరి.
అయ్యయ్యో.
ఎందుకంటే లక్ష తులం బంగారం వస్తాను.
అప్పుడు రాదమ్మా, పద్దెనిమిది సంవత్సరాలు నిండితేనే ఆ పైసలు వస్తాయి,
అయ్యో ఈ కథ నీదో కథ ఉన్నదా?
నిండితేనే వస్తాయి, నిండకుండా రావు.
నేను అట్లా అనుకుంటాను ఆశపడి
అమ్మ అమ్మ స్ప్రైటా? అమ్మ స్ప్రైటా థమ్స్అప్?
కదా. ఓ అత్త, ఓ దేవుడు ఇచ్చిండు కదా, ఓ పిల్లను ఓ పిల్లగాన్ని ఇచ్చిండు కదా వాళ్ళకు.
ఇంకా తులం బంగారం వస్తుంది బిడ్డ.
ఆ చాలు, ఆ తులం బంగారం చాలు. ఈ ఈ ప్రభుత్వం మంచిగా చేసి ఇంకా పదేళ్ళు ఉంటే మా మిల్కి పెళ్లి చేస్తాం.
అత్తమ్మ ఇప్పుడే మన్మరాలు పెళ్లి గురించి.
అరే లక్ష తుల బంగారం వస్తుంది, ఈ ప్రభుత్వం మంచిగా చేస్తే ఇంకా పదిహేను ఉంచుకుంటాము.
అంటే అప్పటి వరకు ఇంకా నాలుగు నాలుగు తులాలు పెడతారో ఐదు తులాలు పెడతారో, పెళ్లి పెళ్లి మొత్తం వాళ్ళే చేస్తారో.
ఏమో
తెలియదు.
అవ్వా, అప్పటి వరకు నీ మనవరాలు పెళ్లి వరకు ఎక్కువనే అవుతుందో
ఈ మొగోళ్ళకి ఏం లేదు కదా.
ఏమో
తక్కువనే అవుతుందో ఎట్లా ఉంటుందో తెలియదు మనకు.
అయ్యో అమ్మ, నువ్వు ఇలా నీసే తినవు కదా, సోమవారం కదా, ఆ విషయాన్ని నాకు తెలియక కళ్ళు తీసుకున్నా మర్చిపోయి.
నువ్వే అది కట్టారు మాకు. ఓనాడు ఓనాడు ఈతకాలు తీసుకొని మాకు పోయి పోసినావు. నచ్చిన వాళ్ళే అంటానా నీ కొడుకు వాడు కళ్ళు పోయించుడు మనకని గిట్ల తెచ్చి ఇచ్చిపోయినావు మాకు. మేము ఇద్దరం వేస్తాం పత్తి.
ఇది అట్లేం ఉండదు.
ఇక అమ్మ ఎప్పుడు తాగలేదట బాబు.
ఏ నాకేనాడు ఎరకలేదా?
నిమ్మకాయ రసం,
తాగు, తీయకుండా తిరుపతి తిరుపతి అది
ఒకసారి ఒకసారి తాగమ్మ, ఏం కాదు, మంచిగా తిరుపతి లాగా ఉంటుంది, ఒకసారి తాగి చూడు
నిమ్మకాయ రసం అంతే.
నిమ్మకాయ తిరుపతి అది.
ఒకసారి.
ఎప్పుడు తాగలేదమ్మా.
తాగు. అయ్యో బిడ్డ, ఇప్పుడు తెలియదా?
ఏ నేను ఎప్పుడు తాగ మా మా ఇంట్లో ఎప్పుడు లేదు.
అయ్యో
నాకు ఇప్పుడే ఫస్ట్. ఆడు ఎవరు ఇచ్చినా తాగాలి. ఇప్పుడు నువ్వు ఇస్తేనే తాగుతానే అనుకుంటానే.
అది ఏం లేదు, ఉత్త నీళ్ళే.
ఆడుగో గీతను ఆడు ఎన్నోసార్లు వాళ్ళు వాళ్ళు ఇచ్చినా తాగకపోతే.
అయ్యో
తాగు, పట్టిదే మన స్ప్రైట్ లాగా ఉంటుంది అది.
ఎట్లా తీయగలేదా? మంచిగా ఉంది.
పోతాను పోతాను.
నల్లది అదే కావచ్చు ఘాటుది. ఇది షర్బత్, ఇది షర్బత్.
కొంచెం
తిరుపతి లాగా ఉంటుంది, ఇది మంచిగానే ఉంటుంది.
అమ్మాయి
మళ్ళా ఎగ్ పప్పు వచ్చింది నీకు ఇక ధర్నా. నన్ను కారగొని అని ఎంబడి పడబడుతుంది, కారబండి వాడికి ఉద్దర పెట్టి పడబడుతుంది.
కాబట్టి ఇవి అందరికీ థమ్స్అప్లు వచ్చినాయి, ఇవి వచ్చినాయి.
నాకు ఉద్దర ఏమెరక, నేను కారబండి ఏమెరక నాకు. అయ్యా నువ్వు అడుగు తీయడా అంటాంది.
అటు పోయి తెమ్మంటానా రోడ్డుకు పోయి.
నాకు తెలియదు వాళ్ళు ఎప్పుడు తీసుకుంటారు అయితే నేను ఇస్తాను అంటే ఇస్తారు, నేను తీసుకుంటున్నా అన్నా నాకేమెరక చెప్పు.
ఇక్కడ ఇక్కడ మొత్తం మొత్తం వైట్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తా ఉంది, మొత్తం పత్తి మొత్తం.
ఇదంతా దీంతోనే ఈ కాటన్ తయారవుతుంది, దీంతోనే అన్ని ఏది బట్టలు తయారవుతాయి అనమాట. ఇదే పత్తి, తెల్ల తెల్ల పత్తి అంతా ఏరి.
చేను పని గుర్తే ఉంటుంది, ఏ బాధలు గుర్తుండయి అసలు. చేనుల పని చేనుల పని చేయాలనే ఉంటుంది ఇక ఆలోచన. ఇంకో ఇంకో దిక్కు ఆలోచన పోదు, ఇంకో బాధలు ఏది ఏది ఏర్పడది.
ఇక పక్కల బాధ కొంచెం మీరు మాట్లాడినాక ఇంకో బాధ ఏడవుతుందమ్మా. పక్కోళ్ళు ఏడబడతారు, పక్కోడి సంగతి ఏంది, ఇటు పక్కోడి అటు పక్క, ఇంటి ముందర ఇంటి వెనక ఏమైతుంది, వాళ్ళ ఇంటికి
పక్కోళ్ళ బిడ్డ ఎటు పోయింది, పక్కోళ్ళ కొడుకు ఎటు పోయిండు, గివే ముచ్చట్లు మాకు.
మొన్న వాళ్ళు లేచిపోయింది అంటే ఇంకోటి అబ్బో లేచిపోయే కానీ ఉన్నావా, ఇంకోటి బిడ్డ కొడుకట అని.
లేచిపోడు ఎలా వాళ్ళకు బిడ్డ కొడుకు అని కూడా పుట్టిస్తాం మేము ఇక
బిడ్డ కొడుకని అయ్యో నేను చూసి వచ్చాను నీకే, కానీ బిడ్డ కొడుకు దగ్గరే ఉన్నావా, ఆ బిడ్డ కొడుకు పెళ్ళి చేసిళ్ళు కానీ ఓళ్ళు అంటారు.
అని మేము చూస్తాం అన్నట్టు ఇక.
వాడు పోయి నెల రోజులు అవుతుంది కానీ వాడు బిడ్డ కొడుకు పెళ్లి చేస్తారు అట్లుంటది.
మళ్ళీ ఈ వ్యవసాయం చేసేటోళ్ళకి ఇంటికాడైతే అస్సలు ఉండబుద్ధి కాదు. మా ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఏం చేస్తాను అమ్మా అంటే పత్తి ఏరుతాను రా, పత్తికి మందు కొడతాను రా, పత్తి కలుస్తాను రా అనే తప్పితే ఈ పత్తి ఉన్న ఈ ఆరు నెలలు ఆరు నెలలు ఏ మాట వినబడది. ఇక అత్తమ్మ అయితే ఇంటికాడ ఉన్న సందర్భాలు అయితే తక్కువ. మేము వస్తే మాతోని ఉండడానికి అయ్యో బిడ్డ వచ్చిందనో లేకపోతే కొడుకు వచ్చిందనో మాతో ఇంత టైం స్పెండ్ చేస్తారు తప్పితే ఇక మిగతా అంతా చేనులోనే ఇక్కడికి.
ఎప్పుడు కాసేపైనా రెండు గంటల టైం ఉన్నా కూడా మళ్ళీ చేనులోకి వచ్చిపోతే ఆమె నిమ్మలం అయితే నిద్ర పడుతుంది. లేకపోతే అది పడతా నిమ్మలం కాదు, నిద్ర పడుతుంది. అయ్యో ఇవాళ చేనులో పోలేదు, ఇవాళ ఏమాయను.
ఈరోజు మనుషులు దొ మనుషులు దొరికిర్రా దొరకలేదా, పత్తేరుడు కావాలి, అది అది పురుగు పడుతుందనో బాధ, అదో బాధ ఇదో బాధ. మా అత్తమ్మకైతే మనసు అంతా ఇక్కడనే ఉంటుంది. ఇక చేను గురించి రంది పడుతూనే ఉంటుంది అన్నమాట. అది
అత్తమ్మకి ఎప్పటికి రంజే.
అవును.
డాడీకి కూడా చైన్ గురించి రన్ ఉంటుంది, కాకపోతే కొంచెం నిద్రపోతే మంచిగా ఉండి అనిపిస్తుంది డాడీకి.
మామయ్య ఏం చేస్తాడు అత్తమ్మ?
మామయ్య గడ్డి తెస్తాను బిడ్డ ఇవాళ ఎడ్లకు.
గడ్డి తెత్తాండా? ఎక్కడ పోయి తెచ్చాడు?
గడ్డి మెలకచ్చుడు, వేరే వాళ్ళ గడ్డి కొన్నాము, ఆ గడ్డి మెలకచ్చుడు.
ఆహా ఆహా ఆహా. మళ్ళీ ఎడ్ల గురించి కూడా ఆలోచించుకోవాలి, ఎందుకంటే వ్యవసాయం ఎడ్లు ఇంపార్టెంట్ బాగా దున్నడానికి అన్నిటికీ.
అవి బాగా మేత ఉండాలి.
వీళ్ళు ఎటు పోరాదు, ఆ ఎడ్లను చూసుకోవడం అదంతా ఉంటుంది అనమాట.
ఇట్లా ఇదనమాట. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చినాం సరదా సరదాగా చైన్లోకి వచ్చి ఒకసారి వీళ్ళకి వచ్చి ట్రీట్ ఇవ్వాలని అనుకున్నాం అనమాట. అది ఈరోజు కంప్లీట్ అయిపోయింది. ఈ సంవత్సరం ఈ అంటే సంవత్సరానికి ఒకసారి ఇట్లా ఇవ్వడం నాకు అలవాటు అయిపోయింది. ఈ సంవత్సరం కాకపోతే తక్కువ మందితోనే ఇస్తున్నందుకు చాలా బాధ అనిపించింది. ఇంకా ఎక్కువ మంది ఉంటే మంచిగా అనిపించింది.
బాబా చేనులో ఏదైనా స్పెషల్ చేసుకొని కళ్ళు తెచ్చుకుందాము ఏదన్నా వెరైటీగా. కానీ అత్తమ్మ టైం ఇవ్వాలి కదా, ఈ పత్తేరుడు మొత్తం కంప్లీట్ అయితేనే ఏదన్నా కొంచెం కుదుట పడుతుంది, మనసు నిమ్మలం ఉంటుంది, అయిపోతుంది.
మనుషులు ఎక్కువ దొరికితే కంప్లీట్ అయిపోతాయి. కానీ ఇక చూద్దాం.
ఇంకెన్ని రోజులు ఉంది అత్తమ్మ పత్తేరుడు?
వారం అయితే బిడ్డ, వారం అయితే.
ఇంకా వారం ఉన్నదా?
అంటే ఇట్లా ఇప్పుడు ఏదైనా పని ఏదైనా కావాలంటే మనం ఏది ఒక మనిషిని పెడతారు, ఒక పిఏని పెడతారు ఎక్స్పెక్టేషన్స్ కోసం.
వారం రోజులు బిజీ.
అంటే ఎంత ఎన్ని రోజులు పడుతుంది, ఇంకేంటిది, ఎంత ఉంది, ఏం అంటే ఏదైనా పని ఉంటే అట్లా అట్లా ఉంటుంది అన్నట్టు బయట. కానీ వ్యవసాయంలో మా అమ్మనే అంటే ఇట్లా ఎవరైనా వ్యవసాయంలో వాళ్ళకి వాళ్ళే చెప్పగలుగుతారు అన్నట్టు. వారం పడుతుంది, వారం నుండి ఇంకొక రెండు రోజులు ఎక్కువ అవుతుంది, ఇంకో నలుగురు రోజుకో ఆరుగురు వస్తే ఈ వారం పడుతుంది, ఇట్లాంటి అన్ని ఎక్స్పెక్ట్ చేసి అయిపోతుంది అని ఇట్లాంటి అన్నీ చెప్పగలుగుతారు అన్నట్టు.
ఇంకో ఇద్దరు ఎక్కువ వస్తే అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. అవును.
అదే ఇప్పుడు కాలం ఎట్లా మారిందంటే, ఇప్పుడు కాలం ఎట్లా ఇది ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పడానికి ఒక మనిషికి ఫోన్ చేయాలి. ఒక ఒకళ్ళు వాళ్ళ టీం ఉంటారు అన్నట్టు. ఆ టీం వచ్చి చెక్ చేస్తారు బిజినెస్ అయితే.
బిజినెస్లా బిజినెస్లా కొందరు ఉంటారు, ఆ పిఏ ఉంటాడు, ఆ పిఏని అడగాలి. ఒక ఒక ట్రక్ అక్కడ నుంచి అక్కడికి నడుస్తుందంటే ఒక మనిషి ఉండాలి, ఆ ట్రక్ ఇంకో టైంలో ఆడుకోవాలి, ఆ లోడ్ నింపుకోవాలని కొందరు అట్లా పని చేస్తూ ఉంటారు.
అట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ ఉట్టిగానే.
మళ్ళీ మ్యాథ్స్ కూడా, ఈరోజు ఇంతమంది వచ్చిరంటే గిన్ని డబ్బులు ఇవ్వాలి, గింతమంది గింత కూలి, ఆ గింత అని టకటక వేల మీదనే చెప్పేస్తూ ఉంటారు.
అవును అవును అదనమాట. ఇది వ్యవసాయం గురించి ఇట్లా వచ్చి ట్రీట్ చేయాలనుకున్నాం.
చెప్పరు ఇంకా.
<laughs> అంటే నాకు కూడా చిన్నప్పటి రోజు గుర్తొచ్చినాయి. మా దగ్గర అయితే లేదు, అసలు ఒకపోయేది, అసలు ఒకపోయేది.
అంటే చిన్నప్పుడు పత్తి పోయేదా? <laughs> గుర్తొచ్చినాయి అంటే.
మా చేనులలో అప్పుడు నేను పోతున్నప్పుడు అయితే పత్తి ఉండకపోయేది. పెసర్లు, తొగళ్ళు, ఇట్లా పప్పు దినుసులు ఎక్కువ పండించేది అనమాట. ఒక మంచే ఉండేదన్నమాట. ఆ మంచె పైన నేను కూర్చొని మంచిగా ఎంజాయ్ చేసేది. ఆ ఏవైతే అవి ప- పచ్చిగా ఉంటాయో వీటిని కందికాయ కానీ లేకపోతే పెసరకాయ కానీ అవి తెంపుకుంటూ మంచిగా పైన ఉండేది. సాయంత్రం కాగానే మా దగ్గర పచ్చజొన్నలు పెట్టేదన్నమాట. ఆ పచ్చజొన్నలను మంట పెట్టి కాల్చి ఇచ్చేది. దానికోసం ఒక ఆదివారం మాత్రమే వీలయ్యేది. ఆదివారం అట్లా చేనికి పోయి నేను ఎంజాయ్ చేసేదాన్ని అన్నమాట. అట్లా thank you. ఇంతవరకు వీడియో చేసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.